Good morning to all. నేను మీ బాబురావు. WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు మడికొండలోని ఈనాడు ఆఫీస్ నుండి మనం స్టార్ట్ అవుతున్నాం. ఒక గొప్ప మంచి ప్లాట్, టూ ఫోర్ హండ్రెడ్ yards ప్లాట్ను మీకు ఒకటి పరిచయం చేయదలుచుకున్నాను. ఇది ఈనాడు ఆఫీస్ అండి. టూ ఫిఫ్టీ యార్డ్స్ డిస్టెన్స్ దూరంలో ఉంటుంది. ఇక్కడ ఈనాడు ఆఫీస్ దాటగానే ఒక గార్డెన్, ఎస్ఆర్ గార్డెన్, రాజరాజేశ్వరి గార్డెన్ ఒకటి ఉంటుంది. దీన్ని టువర్డ్స్ హైదరాబాద్, హైదరాబాద్ దారిలో ఇది. ఈ నుంచి ఒక వంద మీటర్ దూరంలో అన్ని విల్లాస్, ఇక్కడ విల్లాస్ వర్క్ నడుస్తున్నది. ఇక ఇదంతా విల్లాస్ నడిచేటువంటిది, అన్ని విల్లాస్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ఇది విల్లాస్ యొక్క ఆఫీస్. ఇది ఇది ఆఫీసు, ఇది ఆఫీసు. దీని వెనుకనే రేరా రిసీవ్డ్. ఇగో ఈ నుంచి మనం రెడ్డి కన్వెన్షన్ హాల్ నుండి మనం రైట్ టర్న్ అవుతున్నాం. రైట్ టర్న్ అయ్యి మనం ముందుకెళ్తే ఒక వంద మీటర్ల దూరంలో మనకు చక్కటి ప్లాట్, వెస్ట్ ఫేస్ ప్లాట్ ఒకటి మనకుంది. అది ఫిఫ్టీ సెవెంటీ టూ మెజర్మెంట్ గలది. Fifty road facing, seventy two depth ఉన్నటువంటిది ఒక ప్లాట్ మనకు వచ్చింది. చాలా మంచి ఏరియాలో ఉంది. బసవరాసార పెట్రోల్ పంపుకు వెనుక భాగాన ఉంటుంది. కంపెనీ కూడా ఒకటి ఉంది ఇక్కడ. ఈ ప్రత్యేకంగా ఏంటంటే కాజీపేటలో వ్యాగన wagon factory, coach factory production ఇక్కడే దగ్గరలో, వెరీ నియర్, దాదాపు ఒక టూ are three kilometre డిస్టెన్స్లో ఉంటుంది. నేను కరెక్ట్గా ఇటు లెఫ్ట్ సైడ్ పోతేనేమో రెడ్డి కన్వెన్షన్ హాల్ ఉంటుంది. మనం రైట్ సైడ్ వెళ్దాం.
మనం రైట్కు టర్న్ అవుతున్నాం. ఇవన్నీ ఎవరి కంపౌండ్స్కి, ఎవరి ప్లాట్స్కి వాళ్ళ కంపౌండ్స్ కట్టుకోవడం జరిగింది. ఇది ఇప్పుడు మనం రైట్ టర్న్. నాకు మొత్తం అన్ని కంపౌండ్లు కట్టుకునే ఉన్నాయి ఈ ప్లాట్స్లల్లో. ఇది thirty feet road, thirty feet road ఇది. ఇవన్నీ ఎవరి వాళ్ళు కంపౌండ్స్ అన్ని మొత్తం కట్టేసుకున్నారు. ఇప్పుడు మనం ప్లాట్ దగ్గరికి వెళ్తున్నాం. ఇప్పుడు ప్లాటు వెస్ట్ ఫేస్ యాభై రోడ్డు ఫేసింగు, డెబ్భై రెండు డెప్త్కు ఉంటుంది. ఇది ప్లాట్ ఏరియా. నమస్కారం అండి, నేను మీ బాబురావు, WARANGAL TRI-CITIES PROPERTIESకి స్వాగతం. ఈరోజు మన వరంగల్ హైదరాబాద్ హైవేకి అతి చేరువలో బసవరావు సార్ పెట్రోల్ పంపు ఎదురు వెనుక, తర్వాత రెడ్డి కన్వెన్షన్ హాల్ దగ్గర, తర్వాత ఈనాడు ఆఫీసు దగ్గర, ఇంకొకటి ఏంటంటే ఇక్కడికి ఫంక్షన్ హాల్ ఉంది. ఆల్రెడీ మ్యారేజ్ అవుతున్నది ఆడ. ఆ ఫంక్షన్ హాల్ వెనుక భాగాన ఒక నాలుగు వందల యాభై గజాల స్థలం ఉంది. రోడ్ ఫేస్, రోడ్డు ఏమో ముప్పై ఫీట్ల రోడ్డు, రోడ్ ఫేసింగ్ ప్లాట్కు రోడ్ ఫేసింగ్ యాభై, డెప్త్ ఏమో డెబ్బై రెండు, టోటల్గా నాలుగు వందల గజాల స్థలం ఇది. ఇందులో అన్ని దాదాపు మొత్తం అవి గోడలు కూడా ఎవరి వాళ్ళు కట్టేసుకున్నారు. ఈ ఈ ప్లాట్ ఓనరు హైదరాబాద్లో ఉంటాడు. వారి అవసరాలకు, అత్యవసరాల కొరకు ఈ ప్లాట్ను అమ్మదలుచుకున్నాడు. కాబట్టి ఈ ప్లాట్ల రేట్ల కంటే కూడా వెయ్యి రెండు వేల రూపాయలు తక్కువ వేయడానికి ఆ ప్లాట్ ఓనర్ సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్లాట్ తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ప్రతి ప్లాట్కి కూడా అన్ని కంపౌండ్ వాల్స్ కట్టుకోవడం జరిగింది. అన్నీ కూడా కంపౌండ్ వాల్స్ కట్టుకోవడం జరిగింది. ఎందుకంటే వెరీ నియర్, దాదాపు ఒక నూట నూట యాభై గజాల దూరంలో మన హైదరాబాద్ హైవే ఉంది. మన హైదరాబాద్ హైవే ఒక నూట యాభై గజాల దూరంలో ఉంటుంది. ఇటుపక్క కంపౌండ్ వాలే ఉంది, అటుపక్క మొత్తం గోడలు కట్టే ఉన్నాయి. అవి మొత్తం చుట్టూ ఎదురుగా కూడా గోడలు కట్టే ఉన్నాయి. ఇది ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు వెయ్యి రెండు వేలు తక్కువ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పార్టీ హైదరాబాద్లో ఉంటాడు కాబట్టి ఆయన అవసరానికి, అత్యవసరానికి కొరకని అమ్మదలుచుకున్నాడు. కాబట్టి ఎవరైనా గమనించి తీసుకోగలిగితే మాత్రం చక్కటి లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. రేపు ఇవాళ హైదరాబాద్, ఎందుకంటే కాజీపేట ఒక ఫ్యాక్టరీ, కోచ్ ఫ్యాక్టరీగా ఇక్కడ ఇక్కడ దగ్గర ఒక రెండున్నర మూడు కిలోమీటర్ల దూరంలో కోచ్ ఫ్యాక్టరీ ఉంది ఇక్కడే అయోధ్యపురం పక్కన.
అది అయింది అని అంటే మాత్రం ఇది మన అనుకున్న రేటుకి ఇప్పుడు రా అప్పుడు రాదు. ఎందుకంటే అది దాదాపు ఆగస్టులో డిసెంబర్లో ప్రొడక్షన్ కూడా తయారవుతుంది. అది అయితే మాత్రం ఇది రేటుకు ఆ రేటుకు వచ్చే అవకాశం లేదు. ఇప్పుడే మీరు చూసి తీసుకోగలిగితే మాత్రం మంచి లాభాన్ని పొందగలుగుతారని అనుకుంటున్నాను. తక్కువ లేదు కదా, ఫేసింగ్ కూడా యాభై ఉంది, వెనుక డెబ్బై రెండు ఉంది. కాబట్టి నాలుగు వందల గజాలు ఒకటే ప్లాట్గా ఉన్నది. కాబట్టి తీసుకున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా మీకు ప్రతిఫలాన్ని ఇస్తుందని ఆశిస్తూ మీ బాబురావు.